తిరువూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కొలికపూడి ప్రవర్తనపై తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి Burugu Narayana తీవ్ర విమర్శలు చేశారు. తిరువూరు ప్రజలు దళిత జాతి అభివృద్ధి కోసం కొలికపూడిని నమ్మి గెలిపించగా, గెలుపు తర్వాత ఆయన ప్రవర్తన ప్రజలను నిరాశపరిచిందని విమర్శించారు. ఎంపీ కేశినేని శివనాథ్పై కొలికపూడి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ పార్టీలపై కుల వివక్ష ఆరోపణలు చేయడం తగదని పేర్కొన్నారు. TDP లో GM Balayogi, Pratibha భారతి, నక్కా ఆనంద్ బాబు వంటి దళిత నాయకులు ఉన్నత స్థాయిలో సేవలందించారని గుర్తు చేశారు. కొలికపూడి వైఖరి పార్టీ ప్రతిష్టను దెబ్బతీస్తోందని ఆయన మండిపడ్డారు.
తెలిసిన రోజు నుంచి ఆయన ఉన్నత విద్యావంతుడు అనుకున్నాము, అలానే దళిత జాతిని ఉద్ధరిస్తాడని నమ్మాము. మరి ఆయన ప్రవర్తన కూడా అలానే ఉంది. పట్టుమని పది రోజులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా కానీ సాటి దళితుడిగా కానీ మరి సంతోషపడని విధంగా మరి ఆయన ప్రవర్తన పరిపాలన జరుగుతుంది. మరి కొత్తగా నేను దళితుడిని, నన్ను పని చేసుకొని ఇవ్వట్లేదు అని చెప్పి ఒక కొత్త రాగం పాడు పాడుతున్నారు మీరు. నేను మీతోటి నిన్నటిదాకా ట్రావెల్ చేశాను గడిచిన సంవత్సరం నుంచి, సంవత్సరంన్నర నుంచి. మరి మనకు ఎక్కడా కులవివక్షత పార్టీ నుంచి కానీ మరి ఇక్కడ పార్టీ నాయకుల దగ్గర నుంచి కానీ ఎప్పుడూ కనపడలేదే. ఏ రోజు లేనిది వాళ్ళ తెల్లారేపాటికి మీకు ఆ మాట ఎందుకు వస్తుంది? గడిచిన నలభై సంవత్సరాల నుంచి ఇంతమంది దళితులు శాసనసభ్యులు అయ్యారు, మంత్రులు అయ్యారు. ఆనాడు బాలయోగి గారు, Pratibha భారతి గారు, బాలయోగి గారు కేంద్ర మరి లోక్సభ స్పీకర్ గారు అయితే మరి Pratibha భారతి మరి శాసనసభ స్పీకర్గా మన దళిత జాతి గౌరవాన్ని పెంచారు. మరి మీరేం చేస్తున్నారు? మన పెద్దలు వర్లరామయ్య గారు అయితే, నక్కా ఆనందబాబు గారు అయితే, ఆనాడు రా బాలయోగి గారు అయితే వాళ్ళు నిర్మించినటువంటి దళిత కోటని ఇవాళ మీరు కూలుస్తున్నారు. రేపు ఇంకో దళితుడిని నమ్మి సీట్ ఇచ్చేది ఎలా? కష్టపడి పనిచేస్తున్న వాడికి పదవులు ఇచ్చేది ఎలా? వీళ్ళు ఎలా చేస్తారని చెప్పి మన ముద్రకి, మన కులానికే ఒక తప్పుడు ముద్ర, తప్పుడు సంకేతం నువ్వు మరి ప్రజలకు కానీ పార్టీలకు కానీ ఇస్తున్నారు కొలికపూడి.